దండ కమండలాలు చేతబూని, రుద్రాక్షమాలలు వేసుకొని ఈ వేషధారణ వేసుకున్నటువంటి వారు కారు సాధువులు. అందుకే వేమన గారు చెప్తారు, అటువంటి వేషధారిని నమ్మవద్దు అని వేమన గారు చెబుతారు. వేషధారినెప్పుడు విశ్వసింపగరాదు, వేషమెంత దోషమిదంబెరుంగా, రట్టు చేసే పిదప రావణావేశంబు రాకపోక విశ్వదాభిరామ ఇనురువేమ అంటాడు వేమన గారు. అంటే వేషం వేసుకునే కదా రావణ బ్రహ్మ సీతమ్మ వారిని అపహరించింది. కనుక అటువంటి వేషధారిని ఎప్పుడు కూడా విశ్వసింపగరాదు, నమ్మరాదు. కనుక ఆత్మవేత్తను వెదికి వారి ఆత్మవేత్తను దొరికిన వెడల, ఆ సద్గురువు దొరికిన వెడల తానెవరో తెలియజేసి, అంటే ముందుగా నీకు ఆత్మదర్శనం చేయించి జ్ఞాన మార్గాన్ని చక్కగా బోధించి నీ కర్మలన్నిటినీ కూడా పోగొట్టి భ్రాంతి రహితము చేసి జనన మరణము లేనటువంటి మోక్ష మార్గాన్ని పొందింపచేస్తూ ఉన్నాడు సద్గురువు. కనుక అటువంటి సద్గురువుడి దగ్గరికి వెళితేనే, తెలిసినటువంటి సద్గురువుడి దగ్గరికి వెళితేనే తెలిపిదరు. కానీ కనపడిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి గురువులను వెళ్తే వాళ్ళకి తెలిసిందే వాళ్ళు చెప్తారు, తెలియంది చెప్పలేరు. కనుక నిన్ను నీవు తెలుసుకోవాలి, దేవుడిని తెలుసుకోవాలి. అందుకనే మన భాగవత కృష్ణదేశిక ప్రభు స్వాములు వారు చెప్తారు, దేవుని నిన్ను నీవెరుగవు నీవిప్పటికెట్టివారో, నేను తెలిపేదా నీకా వెర్రి బోధలు ఎందుకు అంటాడు. దేవుణ్ణి తెలుసుకోలేవు, నిన్ను నీవెవరో నువ్వు తెలుసుకోలేవు, నీవిప్పటికెట్టివాడవో నేను తెలిపేదా నీకా ఎర్రి బోధలెందుకు. కనుక తన్ను తాను తెలియక ఎన్ని తెలుసుకున్నప్పటికీ కూడా అవన్నీ కూడా వ్యర్థము. కనుక తన్ను తాను తెలుసుకొని నేనంటే ఏమిటి, నేనంటే ఎవరో ఆత్మస్వరూపం బ్రహ్మస్వరూపాన్ని అని తెలుసుకోవాలి. అట్లా కాకుండా ఈ దేహమే నేననుకుంటే అది మహాపాపమని ఉపనిషత్తులు చెబుతున్నాయి. దేహో హమితి సంకల్పో మహాపాపమితి స్ఫుటం అని తేజోబిందు ఉపనిషత్తు చెబుతుంది. అంటే ఏమిటి దాని యొక్క అర్థం? దేహాత్రయ సాక్షిగా ఉండు ఆత్మయే తానని తెలియక ఈ దేహమే తాననేది అహంకారమే మహాపాపము. దేహో హమితి యజ్ఞానం తదేవ నరకం స్మృతః. ఈ దేహమే తాననేది అహంకారమే మహా నరకమైనటువంటిది. కనుక అందరూ కూడా నేను నాది అని అనుసునే ఉన్నారు. ఆ నేనెవరో తెలియక ఈ దేహమే తాను అనుకుంటున్నారు. దానివలన మహాపాపము. అది ఎటువంటి పాపము?
అది ఎటువంటి పాపం అంటే 100 మందిని చంపితే ఎంత పాపం వస్తుందో ఒక పసిపిల్లవాడిని చంపితే అంత పాపం వస్తుంది. 100 మంది పసిపిల్లలను చంపితే ఎంత పాపం వస్తుందో ఒక భక్తుణ్ణి, ఒక పరమ భక్తుణ్ణి చంపితే అంత పాపం వస్తుంది. 100 మంది పరమ భక్తులను చంపితే ఎంత పాపం వస్తుందో ఒక జ్ఞానిని చంపితే అంత పాపం వస్తుంది. 100 మంది జ్ఞానులను చంపితే ఎంత పాపం వస్తుందో ఒక గురువుని, బ్రహ్మవేత్తను, ఒక గురువుని చంపితే అంత పాపం వస్తుంది. మరి 100 మంది గురువులను చంపితే ఎంత పాపమో ఈ దేహమే నేను అనుకోవటం అంత పాపం. ఎంత పాపం? ఈ దేహమే నేను అనుకోవటం 100 మంది గురువులను చంపిన పాపం వస్తుంది. మరి అంత పాపాన్ని ఏ విధంగా తప్పించుకోవాలి అంటే యజ్ఞాలు, యాగాలు, క్రతువులు చేస్తే ఆ పాపం పోతుందా? పోదు. పోనీ యాత్రలు సేవించటం వలన పోతుందా? పోనీ యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, గోదానం, సువర్ణదానం ఇస్తే పోతుందంటే పోదు. మరి దేని వలన పోతుందయ్యా అంటే ఇంతటి మహాపాపం కూడా దేని వలన పోతుంది అంటే బ్రహ్మ జ్ఞానము వలన మాత్రమే పోతూ ఉంది. చీకటి ఉంది, ఒంటికాల మీద తపస్సు చేసినా అది పోదు. ఎంతమంది దేవతలను ప్రార్థించినా పోదు. కానీ ఎట్లా పోతుంది అది? ఒక్క అగ్గి పుల్ల గీస్తే ఆ ఎలుతురికి పటాపంచలైపోతుంది. దీపం వెలిగిస్తే ఆ చీకటి, గాఢాంధకారమైనటువంటి చీకటి కూడా పటాపంచలైపోతుంది. అట్లాగే ఈ యొక్క ఎన్నో సంవత్సరం నుంచి గాఢాంధకారమైన చీకటైనా పటాపంచలు ఏ విధంగా పోతుందో, ఎంత పాపమైనప్పటికీ ఈ యొక్క ఆత్మ జ్ఞానము తెలుసుకోవటం వలన అది పటాపంచలైపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తెలిసినటువంటి పెద్దల దగ్గరికి వెళ్ళి ఆత్మ జ్ఞానం సంపాదించుకోవాలి. ఎందుకంటే పూర్వం ఋషులు వివిధ జాతుల వారైనప్పటికీ వారి యొక్క ఆత్మ జ్ఞానము వలనే వాళ్ళు నిజమైనటువంటి బ్రాహ్మణులు అనిపించుకున్నారు, వారు పూజింపబడుతూ ఉన్నారు. ఇక్కడ కులం కాదు ప్రధానం, ఆత్మ జ్ఞానం కలిగినటువంటి వాడు నిజమైనటువంటి బ్రాహ్మణుడు. దీనికి ప్రమాణం ఉంది. ఏమని అంటే జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠాంతు విప్రాణం బ్రహ్మ జ్ఞానాంతు బ్రాహ్మణః అన్నారు. అంటే పుట్టిన చిన్న పిల్లలను శూద్రులనియు, ఉపనయనము చేయుట వలన ద్విజులనియు, వేదములు చదువుట వలన విప్రులనియు, బ్రహ్మ జ్ఞానము వలన బ్రాహ్మణులని దీని తాత్పర్యము. అంటే బ్రహ్మ జ్ఞానం తెలుసుకున్నటువంటి వాళ్లే నిజమైనటువంటి బ్రాహ్మణులు అని దీని యొక్క తాత్పర్యము. కనుక ఈ యొక్క బ్రహ్మ జ్ఞానము తెలుసుకొని, ఈ యొక్క బ్రహ్మ జ్ఞానమును తెలుసుకోవాలంటే అచల పరిపూర్ణులైనటువంటి సద్గురువుల దగ్గరికి వెళితే ముందు తానెవరో తెలియజేసి ఆ తర్వాత అచల పరిపూర్ణాన్ని ఎరిగిస్తూ ఉంటారు, వెలిగిస్తారు. కనుక తెలిసినటువంటి అచల పరిపూర్ణ సద్గురువుల దగ్గరికి వెళ్ళి ఈ జన్మలోనే జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలని కోరుతున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.